ఈరోజు మనం ఒక అద్భుత మొక్క గురించి తెలుసుకుందాం. దీంతో నరఘోషను, కనుదృష్టిని, పిశాచ బాధల్ని, దరిద్ర బాధల్ని ఎలా తొలగించుకోవచ్చో తెలుసుకుందాం. ఈ మొక్క అందరికీ బాగా తెలుసు. ఈ మొక్కను, ఈ మొక్క పువ్వులను, అలాగే ఈ మొక్క ఆకులు, ఈ మొక్కలోని సర్వాంగాలు అంటే ఈ మొక్కకు సంబంధించిన వేర్లు, కాడ, బెరడు, ఆకులు, పువ్వులు, గింజలు అన్నీ కూడా చాలా చాలా అద్భుతమైన ప్రయోగాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క ఎప్పుడూ పొలాల్లో మరియు అన్ని చోట్ల లభిస్తుంది. పంట కాలువల దగ్గర, మాగాణుల్లో, బావుల దగ్గర ఉంటుంది. ఇది వర్షాకాలం కాబట్టి ఈ మొక్కలు బాగా లభించే కాలం ఇదే. ఈ మొక్కను thummi chettu లేదా ద్రోణపుష్పి అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. మీ ప్రాంతంలో ఈ మొక్కను ఏమని పిలుస్తారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పుడు అన్ని పేర్లు అందరికీ తెలుస్తాయి. ఈ thummi పువ్వులతో మనం శివారాధనలో లక్ష్మీ కటాక్షం కోసం ఉపయోగిస్తాం. ఈ మొక్క పట్టణ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైనా సరే చాలా బాగా దొరుకుతుంది. ఈ మొక్కలో అద్భుతమైన తాంత్రిక శక్తులు దాగి ఉన్నాయని చాలామందికి తెలియదు. ఈ మొక్కను మనం విధిపూర్వకంగా వాడుకోగలిగితే, దీని గురించి తెలుసుకొని వాడుకోగలిగితే ఆయుర్వేద పరంగానే కాదు, తాంత్రిక పరంగా కూడా చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతాం. ఈరోజు మనం ఈ మొక్క గురించి ఒక రెండు తాంత్రికమైన విషయాలు అంటే మనం జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకు తేలికైన పరిష్కారాన్ని ఈ మొక్క ద్వారా తెలుసుకుందాం. ఈ మొక్క వేరు మనకు ఒక అద్భుతమైన శక్తిని ఇస్తుంది. ఈ మొక్క వేరును మనం విధి విధానంగా తెలుసుకొని మనం తావీదులో పెట్టి ధరించినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అసలు ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా తెచ్చుకోవాలి, అసలు ఏం చెయ్యాలో తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా సరే, మీరు ఆడవారైనా మగవారైనా సరే, మీరు ఈ మొక్కను ముందుగా గుర్తించండి. ఈ మొక్కను సోమవారం రోజు చూసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ ఉపాయాన్ని మంగళవారం రోజు చేసుకోవాలి. మీరు మంగళవారం రోజు చేసే ముందు సోమవారం రోజు సాయంత్రం ఈ మొక్కకు కొంచెం నీరు పోసి నమస్కారం చేసుకొని మనసులో ఇలా చెప్పుకోవాలి: నేను రేపు ఉదయం వచ్చి నాకు మంచి జరగటం కోసం నిన్ను తీసుకువెళ్తాను తల్లి అని మనస్సులో చెప్పుకోవాలి. తరువాత మంగళవారం ఉదయాన్నే ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటలలోపు మాత్రమే చేసుకోవాలి. ఆ తరువాత చేయకూడదు. ఈ మొక్కను మీరు సోమవారం రోజు పూజించి మంగళవారం ఉదయాన్నే వెళ్ళి నమస్కారం చేసుకొని మీ కోరిక అంటే నాకు నా కుటుంబ అవసరానికి, నా బాధలకు నేను నిన్ను తీసుకువెళ్తున్నాను, నా బాధల నుండి విముక్తి కలగాలి అని చెప్పుకొని తీసుకోవాలి. ఈ మొక్కను సమూలంగా అంటే వేర్లతో సహా పీక్కొని రావాలి. ఈ మొక్కను తెచ్చుకొని ఆ మొక్క వేర్లు చక్కగా కడిగి మీరు అదే రోజున పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టుకొని మీరు ఏదైతే వేర్లు తెచ్చుకున్నారో అంటే పై మొక్కను తెంచి వేర్లను వేరుగా పెట్టుకోవాలి. ఇక మీరు మీ ఇంట్లో ఏదైనా మామూలు తావీదైనా పర్వాలేదు, ఒక తావీదును దగ్గర పెట్టుకోండి. ఎవరికైతే ఎక్కువగా నరదిష్టి కనుదిష్టి ఎక్కువగా ఉంటుందో పిల్లలకు కానీ పెద్దలకు కానీ, అలాగే భూత ప్రేత పిశాచ బాధలు అంటే దెయ్యాలు, భూతాలు, గాలి ఇలాంటివి మనం ఎక్కువగా వింటుంటాం. మా మీద ఎవరో ప్రయోగం చేశారని దానివల్ల ఇబ్బందులు పడుతున్నామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారంతా ఈ వేరును మీరు ఆ తావీదులో పెట్టుకొని, అంటే మీరు ఈ మంగళవారం ఈ వేరును తెచ్చుకుంటే అది వచ్చే మంగళవారం వరకు పూజామందిరంలో పెట్టుకోవాలి. నిత్య పూజ చేసి పూజామందిరంలో ఆ వేరును పెట్టుకొని మళ్ళీ వచ్చే మంగళవారం ఉదయాన్నే స్నానం చేసి ఆ తావీదులో ఆ వేరు మొక్కను పెట్టుకొని ధూపం చూపించి సాంబ్రాణి చూపించి ఆ తావీదును చక్కగా బిగించి తరువాత దానిని ఎర్రటి రంగు దారంతో మీ మెడలో కానీ మీ చేతికి కానీ మీ మొలలో కానీ కట్టుకోండి. చేతికి అంటే భుజం కింది భాగంలో కట్టుకోవాలి. అలా కట్టుకోవటం వల్ల మీ మీద దుష్టగ్రహ బాధలు అంటే తాంత్రిక పీడల్లో ఈ భూత ప్రేత పిశాచ బాధలు, అలానే కనుదృష్టి, జనదృష్టి, నరదృష్టి ఇలాంటివన్నీ మీ మీద పనిచేయవు. అలానే ఎవరికైతే అనుకోకుండా వాహన ప్రమాదాలు అవుతుంటాయో, అలానే అనుకోకుండా సంఘటనలు జరుగుతుంటే అంటే ఆ సంఘటనలతో మీరు చాలా ఇబ్బందులు పడతారు. అలాంటి వారు ఈ చెట్టు వేరును చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా 108 ముక్కలు కట్ చేసి మీరు ఈ ముక్కలను తెల్లటి దారంతో మాలలా కట్టాలి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అంటే అనుకోకుండా చాలా ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, అంటే ఏదో ఒక సమస్యతో ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతున్న వారు ఈ చెట్టు వేరును మాలగా ధరిస్తే చాలు, వారికి అలాంటి అనుకోకుండా జరిగే సంఘటనలు జరగటం ఆగిపోతాయి. వారికి ఈ వేరుతో చేసిన మాల రక్షణగా ఉంటుంది. వారికి ఉన్న అన్ని సమస్యలు దూరమవుతాయి. ఈ మొక్కకు ఎంత శక్తి ఉందో మన పురాణాల్లో కూడా చాలా వివరంగా ఉంది. ఎందుకంటే కొన్ని చెట్లు, కొన్ని మొక్కలు ఆధ్యాత్మికంగా కూడా మన పూర్వీకులు మనకు ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పటం జరిగింది. మనం ఈ పువ్వులను విఘ్నేశ్వరుడి పూజలో వాడుతూ ఉంటాం. అలానే ఆ మహాశివుడి పూజకు కనుక ఈ పువ్వులు వాడినట్లయితే ఆ మహాశివుడు చాలా త్వరగా ప్రసన్నుడవుతాడు. అలానే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనానికి లోటు లేకుండా ధనం వస్తూనే ఉంటుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు ఈ పువ్వులను దైవారాధనకు ఉపయోగిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.
ఈ మొక్కను మీరు ఇంట్లో కుండీలలో నేలపై కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఈ మొక్క యొక్క గొప్ప శక్తిని మనం తెలుసుకోలేకపోవటం వల్ల, ఈ మొక్కల్ని పిచ్చి మొక్కలుగా భావించి వదిలివేయటం వల్ల మనం ఎన్నో సమస్యలను సులభంగా తీర్చుకునే భాగ్యాన్ని కోల్పోతూ ఎన్నో కష్టాలు పడుతున్నాం. ఈ చెట్టును గుర్తించటం చాలా సులభం. ఆకులు బారుగా ఇలా ఉంటాయి. ఎక్కువగా గేదెలకు వేసే గడ్డి ప్రదేశాల్లో ఈ మొక్కలు బాగా పెరుగుతాయి. ఈ మొక్కలకు ఇలా పువ్వులు పూస్తాయి. ఈ మొక్కలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పెద్ద పువ్వులు పూస్తుంది, ఇంకొకటి చిన్న పువ్వులు ఇలా పూస్తుంది. ఈ రెండు రకాల చెట్లు ఎంతో శక్తివంతమైనవే. ఈ మొక్కను విధి విధానంగా చెప్పిన విధంగా తెచ్చుకోండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి చాలా చెట్లు ఉంటాయి. ప్రయత్నిస్తే సులభంగా దొరుకుతుంది. అద్భుత దైవ మహిమలు కలిగిన చెట్టు ఈ ద్రోణపుష్పి లేదా తుమ్మి పువ్వుల చెట్టు. ఇక నియమాలు వచ్చి నియమాలు పెద్దగా ఏమీ ఉండవు. కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఉన్నా కూడా ఈ మొక్కను తెచ్చుకొని ప్రయోగం చేసుకోవచ్చు. కానీ ఒక్క నెలసరి సమయంలో మాత్రం ఈ ప్రయోగం చేయకండి. ఈ ఒక్కటి తప్పితే ఈ ప్రయోగం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ మంగళవారం తెచ్చుకుంటే ఆ తరువాత మంగళవారం ధరించండి. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. ఈ ప్రయోగం ఎవరైతే కుటుంబంలో చేస్తారో వారి ఇంట్లో వారు మాత్రమే ఈ మొక్కను తెచ్చుకోవాలి. పక్కింటి వారు తెచ్చి ఇవ్వకూడదు. ఆ ఇంట్లో పెద్దవారు తెస్తే ఇంట్లో వారందరూ ఈ ఉపాయం చేసుకోవచ్చు. కానీ వేరే కుటుంబ సభ్యుల చేత అస్సలు తెప్పించుకొని చేయకూడదు. అలా చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి అంతటి అద్భుత శక్తి ఈ ద్రోణపుష్పి లేదా తుమ్మి చెట్టుకు ఉంది.